హాయ్ అండి, welcome back to my channel Sri nav world అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అయితే బాసన్లు తోమే విధానం అయితే ఒకసారి చూపిద్దామని అయితే ఒక వీడియో తీశాను. నేను ఎలా తోముతానా, ఒక్కొక్కరు ఒక్కో రకంగా తోముతారు కదా. నేను గిన్నెలు తోమి కడుక్కునే విధానం అయితే కొంచెం వేరేలా ఉంటుంది. ఎట్లా అంటే నేను సింక్లో ఉన్న చాలా కొంచెం ఎక్కువ పడ్డప్పుడు ఏం చేస్తా అంటే బాసన్లన్నీ ఫస్ట్ అయితే నేను తోముకొని సింక్ పక్కకు ఉంటుంది కదా అండి ప్లాట్ఫామ్ మీద పెట్టుకొని అన్నీ తోముకుంటూ ప్లాట్ఫారం మీద పెట్టుకుంటా. ఓ పక్కకు ఒక జాలి అయితే పెట్టుకున్నానండి. జాలిలో చెత్త అంతా వడపోస్తుంది. ఎప్పుడు ఏమైనా చెత్త వడబోయడానికే యూజ్ చేస్తాం, మళ్ళీ దేనికి యూజ్ చేయను. ఇంకా టీ ఇట్లా దానికి యూజ్ చేయను, టీకి వేరే చాలా ఉంటుంది. ఈ విధంగా బాసన్లు తోముతూ నేను పక్కకైతే పెట్టుకుంటానండి. అందరూ తోమి సింక్లోనే వేస్తారు కదా, అందులోనే తోమి అందులోనే వేస్తారు కదా. నేను అట్లా చేయను. ఎట్లా అంటే నేను తోముకుంటూ పక్కకు పెడతాను మొత్తం. నాకు ఇది మొదటి నుంచి ఇదే అలవాటు అండి. ఇట్లా తోమడం వల్ల సింక్ జాము కాదు, దాంట్లో ఎలాంటి చెత్త ఇరకదు. అన్నీ ఒకసారి ఇట్లా తోముకొని మొత్తము మళ్ళీ ఆ సింక్ అంతా క్లీన్ చేసుకొని చెత్త ఇట్లా తీసేసి మళ్ళీ అందులో వేసుకుంటే కడుక్కునేటప్పుడు నీట్గా ఎలాంటి చెత్త జామ్ కాదు, మనకి ఈజీగా అనిపిస్తుంది అండి. ఆ విధంగా నేను తోమి పక్కకు పెట్టుకొని మళ్ళీ అన్నీ సింక్లో వేస్తాను. వేసి ఇంకా అక్కడ ఉన్న పక్కకున్న ప్లేస్, తోమిన గిన్నెలు పెట్టిన ప్లేస్ అంతా మళ్ళీ కడుగుతాను ఒకసారి వాటర్ పోసి. ఆ విధంగా మొత్తము క్లీన్ చేసుకుంటాను. ఇట్లా నీట్గా అనిపిస్తుంది నాకు గిన్నెలు తోమడం అయితే ఇట్లా చేస్తే. నాకు ఇది ఒక 20 ఇయర్స్ నుంచి ఇదే అలవాటు అయిపోయిందండి బాసన్లు తోమడం. 20 అంటే ఒక 18 ఇయర్స్ నుండి అలవాటు అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా ఉంటుందో, పట్టపట్ట కడిగేసుకోవడం, ఎలాంటి చెత్త లేదు. ఇంకా సింక్ మొత్తం క్లీన్గా ఉంది. నేను తోమేటప్పుడు అయితే బాగా రాకుతానండి, ఎందుకంటే సబ్బు అనేది చాలా చాలా డేంజర్ కదా, సోప్ అయినా లిక్విడ్ అయినా దానివల్లనే చాలా చాలా రకాల వ్యాధులు వస్తున్నాయి అంటున్నారు కదా. అందుకని నేను బాగా రాకైతే కడుగుతాను. దీంట్లో ఫాస్ట్గా కడిగినట్టు అనిపిస్తుంది కానీ నేనైతే మొత్తం చుట్టూ రాకుతూ కడుగుతుంటానండి గిన్నెలు కడిగేటప్పుడు మాత్రం. అయితే నేను గిన్నెలు కడిగేటప్పుడు ఒక ట్రిక్ యూజ్ చేస్తాను అండి. ఏంటంటే ఇప్పుడు స్టీల్ది స్టాండ్ ఉంది కదా, దాంట్లో వేసేటప్పుడు దానికి పెద్ద పెద్దగా ఉన్నాయి కదా కన్నాలు, ఆ కన్నాలలో ఇరికిపోకుండా నేను ఫస్ట్ అయితే మధ్యలో ఒక గిన్నె బోర్లు ఇస్తాను. గిన్నె బోర్లు ఇచ్చి చుట్టూ ప్లేట్స్, టిఫిన్ ప్లేట్స్, అన్నం తినే ప్లేట్స్ అవన్నీ అయితే చుట్టూ పెట్టుకుంటానండి. చుట్టూ పెట్టుకొని మధ్యలో మళ్ళా చిన్న చిన్న అన్నీ వేస్తాను. వేసి ఫస్ట్ అయితే స్టీల్ అన్నీ వేస్తాను. స్టీల్, ఆ తర్వాత ప్లాస్టిక్, ఆ తర్వాతనైతే స్పూన్లు కడుగుతాను. గంటెలు, స్పూన్లు. కొందరు ఏం చేస్తారంటే గంటెలు స్పూన్లు కడిగి అవి కూడా దాంట్లోనే పడేస్తారు. దానికి అవి ఉంటాయి, స్పూన్లు పెట్టుకునేవి ఉంటాయి, దాంట్లో పెట్టుకోకుండా సింక్ బోలు స్టాండ్లోనే వేసేస్తారు. అట్లా వేయడం వల్ల అన్నీ కింద పడిపోతే అవి నీట్గా నీళ్ళు అయితే ఉట్టవు. ఇట్లా ఇట్లా వేసుకున్నాం అనుకోండి నీళ్ళు మంచిగా ఉడతాయి. ఇట్లా ఆ విధంగా నేనైతే దేనికి అన్నిటికీ అన్నీ యూజ్ చేస్తాను. ఈ విధంగా తోముతానండి. తర్వాత ఇప్పుడు నేను ఇవన్నీ స్టీల్ ప్లాస్టిక్ అయిపోతాయి కదా, లాస్ట్కి వంట గిన్నెలు ఉంటాయి కదండి, వంట వేసుకునే గిన్నెలు ఉంటాయి కదా, అవి బరువు ఎక్కువ ఉంటాయి కదా, అవైతే లాస్ట్కు పైన ఫైనల్గా బోర్లిచ్చుకుంటా. ఇప్పుడు చిన్న చిన్న స్పూన్లు మనము దాంట్లో పెడితే జారిపోతాయి కాబట్టి చాకులు అవి ఒక దాంట్లోనే కన్నంలోనే ఒక 4-5 స్పూన్లు చాకు అట్లా చిన్నగా ఉన్నాయన్నీ ఒకే దాంట్లో 4-5 పెట్టుకుంటా. ఆ విధంగా పెట్టుకొని కడిగి లాస్ట్కి ఫైనల్గా వంట గిన్నెల పైన బోర్లిచ్చుకొని తర్వాత సింక్ అయితే తెల్లగా కడుక్కుంటా. ఇట్లా బోర్లు తోమడం వల్ల ఈజీగా అనిపిస్తుంది, మనకి ఎలాంటి రిస్క్ అనిపించదు. నాకైతే మంచిగా నీట్గా అనిపిస్తుంది బోర్లు తోమడం అయితే.